వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో వాలంటీర్లకు సంబంధించి జగన్ సర్కార్ ఎటువంటి మంచి వార్త తీసుకొచ్చారనేది అయితే తెలుసుకోబోతున్నాం. మరి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇకపోతే వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో భాగంగా అవార్డుల పంపిణీ పూర్తయింది. అయితే దాదాపు పది రోజుల పాటు కూడా ఈ యొక్క కార్యక్రమం అయితే నిర్వహించారు. సో మనందరికీ తెలిసిందే, పది రోజుల పాటు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం అయితే నిర్వహించారు. మరి ఎంపిక చేసిన వాలంటీర్ల ఖాతాలో సేవా వజ్ర కింద నలభై ఐదు వేల రూపాయలు, అలానే సేవా మిత్ర కింద ముప్పై వేల రూపాయలు, ఇకపోతే సేవా రత్నం కింద పదిహేను వేల నగదైతే బహుమతులను జమ చేస్తున్నట్లు తాజాగా ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి దీనికి సంబంధించిన ఒక యూఆర్ఎల్ కూడా ప్రవేశపెట్టింది ప్రభుత్వం. వీలైతే అది కామెంట్ సెక్షన్లో కానీ లేదనుకుంటే డిస్క్రిప్షన్లో కానీ పిన్ చేసి పెట్టడం జరుగుతుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే ఖాతాలో డబ్బులు పడిందో లేదో అనేది అయితే మీరు కూడా తెలుసుకోవచ్చు. మరి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.